ఆడో మతిలేనోడు, ఆడో పనికిమాలినోడు, చుట్టూ ఇంకో పది మంది పనికిమాలిన వాళ్ళు చేరారు. ఇదేదో గొప్పదని చెప్పి చెప్పారు. మీలాంటి వాళ్ళు డమా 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 వంద మాగదులు వంద మాగదులు వాయించారు.
పోటీ చేద్దామని అనుకున్నప్పుడు ఎందుకంత గందరగోళం కనిపించింది? ఎందుకు మీకు ఇవ్వమని అన్నారు బీజేపీ వాళ్ళు, మళ్ళీ ఆ తర్వాత టీడీపీ వాళ్ళ దగ్గరికి పెడితే టీడీపీ కూడా కొంత మాట్లాడలేదు, ఏ విషయంలోనూ సందిగ్ధత కనిపించిందని వార్తలు వచ్చినాయి. అసలు అక్కడ ఏం జరిగింది సార్?
ఏమి సందేహం ఏమీ లేదు.
ఉన్న
ఆ స్థానం భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ నుంచి నాకు ఆ సీట్ రాకుండా కొన్ని శక్తులు అడ్డం పడ్డాయి. ఆ సీట్ని మళ్ళీ
శక్తులు ఏవి? ఏ శక్తులు అవి?
కొన్ని శక్తులు, ఏ శక్తి అంటే ఏం చెప్తాం,
ఏ శక్తులు? అతీత శక్తులు ఏమన్నా ఉన్నాయా? మిమ్మల్ని అడ్డుకునే అతీత శక్తులు ఏమన్నా ఉన్నాయా మీరు అనుకున్నవి?
ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి అడ్డం పడ్డాడు.
అది
సో
ఏంటి మీ అంటే అంత అంత విషయం ఏంటి సార్? మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటే
అసలు జగ జగన్మోహన్ రెడ్డికి నాకన్నా శత్రువు ఎవడున్నాడు? నాకు జగన్మోహన్ రెడ్డి కన్నా శత్రువు ఎవడున్నాడు?
అని మీరు అనుకుంటున్నారా, ఆయన అనుకుంటున్నారు?
ప్రజలందరికీ తెలుసు. వాడు అనుకుంటున్నాడా లేదా అన్నది నాకు అనవసరం. అతను డిస్క్వాలిఫై చేయమన్న ఏకైక వ్యక్తిని నేనే. సో
సో మిమ్మల్ని అసెంబ్లీలోకి రానీకూడదన్న ప్రయత్నం అయితే జరిగింది.
చేశాడు. ఒక ఇండిపెండెంట్ని తెలుగుదేశం ముసుగేసి ఆర్థికంగా ఫుల్గా పరిపూర్ణం చేసి పంపించారు.
అదే పదిహేను వందలు రెండు వేలు దాదాపు అంత ఎంతైనా కావాలంటే అంత ఇవ్వండి అని చెప్పి చెప్పాను అన్నట్టు నిజమేనా ఇది?
నిజం.
బయటకు వచ్చిన వార్తల్లో నిజం ఉందా? మీరెంత ఇచ్చారు సార్? ఏమీ లేదా? అభిమానం ఒక్కటే మిమ్మల్ని లాక్కొచ్చిందా?
అభిమాన ధనం
అభిమాన ధనం బాగుంది, చాలా కరెక్ట్గా చెప్పారు. అంటే మీరు ఉండి కదా, అవి భీమవరం అంటే నేను అనుకోవచ్చు, నర్సాపురం అంటే అనుకోవచ్చు, రఘురామకృష్ణరాజు గారి మీద అభిమానం ఉంటుందని.
ఉండి నా ఊరే బాబు,
ఉండి ఊరు ఊరు సరే.
నా నా స్వగ్రామం అక్కడే, మా బంధువులందరూ అక్కడే. ఎటు నుంచి ఎటు తిరిగినా నాకున్న డెబ్బై రెండు డెబ్బై మూడు గ్రామాల్లో కనీసం నలభై గ్రామాల్లో నాకు బాగా సమీప బంధువులు,
అందరూ.
key people in those villages. అది నా నా అడ్డా
సో ఉండి మీ అడ్డా అడ్డా మీద రేపు తెలుగుదేశం జెండా పాతబోతున్నారు.
జెండా పాత్ర. అది తెలుగుదేశం అడ్డా కూడా.
అది తెలుగుదేశం అడ్డా కూడా.
అది it's it's a big coincidence అంతే.
ఎస్,
తెలుగుదేశం అడ్డా, నా అడ్డా కూడా అదే.
మీరు ఏదో కావాలని ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నారు, అసలు నాకు అదే కావాలని చెప్పి చెప్పారు అని చెప్పి ప్రచారం జరిగింది చాలా.
ఇప్పుడు ఎంపీ ఎంపీగా అయితే ఎక్కడికి వెళ్ళినా అది పర్వాలా, పట్టించుకోరు జనం కూడా.
ఏంటి అసలు అది?
ఎమ్మెల్యే అనేటప్పటికి కొంచెం నేటివిటీ చూస్తారు.
అవును.
Nativity will play key role.
సో నాకు
సో ఆ నేటివిటీ అనేది మీకు బాగా అక్కడ కలిసి వచ్చింది.
నేటివిటీ అట్రాక్టెడ్ మీ టువర్డ్స్ ఉండి.
సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వం మారితే అభివృద్ధి అనేది ముందుకెళ్తుందని అనుకుంటున్నారా? అభివృద్ధి ఏమన్నా జరిగే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో?
అభి అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు. Both can be separated.
అవును, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి ఏం చూపించారని ఇప్పుడు మళ్ళీ ఆయన్ని ఎన్నుకోవాలన్న ఆలోచన తీసుకోవాలి.
ఏం చూపెట్టలేదు. చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండమైన అభివృద్ధి చూపెట్టారు. ఇతను సంక్షేమాన్ని ఇలా చేస్తా అలా చేస్తా అని చెప్పి చూపెట్టి ప్రజల్ని మభ్యపెట్టి ఒక అవకాశం ఇవ్వండి, అభివృద్ధిని బ్రహ్మాండంగా చేస్తూ సంక్షేమానికి పెద్ద పీట వేస్తారన్నారు. ఆయన ఎంతసేపు అభివృద్ధి, పోలవరం మీద ఫోకస్, అమరావతి మీద ఫోకస్ తప్ప పబ్లిసిటీ మీద చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ చేయలే. ఈ కుర్రోడేమో అసలు చేసినా చేయకపోయినా అసలు మొత్తం ఎంతో చేసినట్టు పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు వేసి దానికి టైటిల్స్ ఇచ్చి ఒక ప్రమోషనల్ స్కీమ్ లాగా పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇలాంటి ప్రమోషన్లు అప్పుడు బాబు గారు చేయలే, ఆయన పని చేసుకుంటూ వెళ్ళిపోయాడు కర్మయోగిలాగా.
మరి అలా పనిచేసుకుంటూ వెళ్తే పోలవరం పూర్తయి ఉండాలి, అమరావతి పూర్తయి ఉండాలి కదా, ఆ రెండు పూర్తయి ఉండాలి కదా.
అయ్యింది కదా. మరి పోలవరం పోలవరం లాంటి పెద్ద ప్రాజెక్టు ఆయన డెబ్బై రెండు పర్సెంట్ ఆయన హయాంలో కంప్లీట్ అయింది. మూడు సంవత్సరాల్లో ఫుల్గా కాంట్రాక్టులు అందరినీ మార్చి ఫ్రెష్గా ఇచ్చి మూడు సంవత్సరాల్లో ఆయన డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు శాతం వరకు కంప్లీట్ చేశారు.
డయాఫ్రమ్ వాల్
ఈ ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి రెండు పర్సెంట్ చేశాడు.
మరి అంత కంప్లీట్ చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అవకాశం ఇచ్చారు ప్రజలు?
అదేనండి, ఈయన అంతకంటే గొప్పగా చేస్తానని చెప్పాడు. ఇది డొల్రా బాబు సొల్లు అని చెప్పి తెలుసుకున్నారు, మోసపోయారు. ఇప్పుడు కొంతమంది పెళ్ళిళ్ళు చేస్తారండి, మొగుడు రెండో రోజు వదిలేసి పారిపోతాడు. ఎలా పెళ్లి చేసామంటే నమ్మకంతో చేశారు, అంతే, ఫెయిల్ అయింది. ఈ నమ్ముకున్నారు, పోయారు. కాకపోతే ఇది ఐదేళ్ళ కాంట్రాక్టు, వీడు వదలడు, ఐదేళ్ళ తర్వాత వదిలించుకున్నారు, అంతే.
ఓకే, ఎన్ని
ఏముంది అందులో? ఆ కరెక్ట్ సిస్టమ్ని పాడు పాడు చేశారు. ఇప్పుడు కరెక్ట్గా బ్యాంక్ అకౌంటులో పడి వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా చేసి ఉంటే ముందు నుంచి ఒక ఇప్పుడు D B T scheme government of India చేస్తుందండి,
అవును,
కొన్ని లక్షల కోట్లు వెళ్తుంది. ఇలా జగన్మోహన్ రెడ్డి లాగా వాలంటీర్ని పెట్టి క్యాష్ పెట్టి ఇచ్చారు వాళ్ళు.
వాళ్ళ అకౌంట్లో ఇచ్చారు,
ఏముంది, జరగట్లేదు.
జరుగుతుంది.
నువ్వు చేసిన పనికి మాలిన అలవాటు ఇది. పనికి మాలినోడు వచ్చి పనికి మాలిన అలవాటు చేశాడు. దేశం మొత్తం అకౌంట్లోకి వెళ్తా ఉంటే ఈడొచ్చి పనికి మాలినోడు నేనేమో నీ ఇంటికి తీసుకొచ్చిస్తా, వాలంటీర్ తీసుకొచ్చిస్తాడు అని ఆడితో పార్టీ పనులు చేయించుకుంటాను ఈయన పెట్టి వీడితో ఇంకొక పనికి పనులు పని చేయించడానికి తప్ప ఏ అకౌంట్లో వేస్తే ఏమైంది?
ఎవ్రీవేర్ నీ ఇంటికి కూరగాయల వాడు వస్తాడు, కూరగాయలు నీ డిజిటల్ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాడు కదా, నీకేంటి అవసరం? నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు డిజిటల్ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తున్నారు. నువ్వు అలవాటు చేసావు వాళ్ళని. ఒక పావురానికి రెక్కలు విరిచి నువ్వు మేత పెట్టినట్టు తర్వాత ఇంకా ఎగరలేదు. నీకు బాగా సివియర్లీ ఇల్లున్న ఇల్నెస్ ఉంది ఎవరికైనా, కుదరదు, వాళ్ళు టోటల్లీ ఇల్లిటరేట్స్ ఎంతమంది ఉంటారు, వాళ్ళకి ఇంటికి వెళ్ళి తక్కువ రీజనబుల్ స్టాఫ్ని పెట్టు. వాళ్ళ వరకు నడవలేని వాళ్ళకి, కదలలేని వాళ్ళకి, కనీసం వాళ్ళు నిత్యావసరాలు కొనుక్కోలేని వాళ్ళకి, కదలేని వాళ్ళకి ఇంటికి వెళ్ళి, అదే నువ్వు ఇచ్చి పెన్షన్దారులో ట్వంటీ పర్సెంట్ కూడా ఉండరు వాళ్ళు.
అవును.
వాళ్ళకి ఇంట్లో మిగిలిన వాళ్ళకి అకౌంట్లో వేసాయి. నువ్వు ఒక పనికి మంది అలవాటు చేసావు, ఇంటికి వెళ్ళి ఇచ్చి అలవాటు.
ఎస్.
వాళ్ళతో వీళ్ళు ఏంటి పడిన వెంటనే అసలు నిజంగా పడిందా లేదా అని బ్యాంక్కి వెళ్ళి డబ్బులు డ్రా చేసేసుకుంటాం అనేది ఒకటి కాన్ఫిడెన్స్ పోయింది వాళ్ళకి.
ఓకే.
నా బ్యాంక్లో నిజంగా పడిందా లేదా అని చూసుకున్నాను, వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ బ్యాంక్ దగ్గర లైన్లో నుంచి మళ్ళీ ఆ డబ్బుల కోసం. So yes created total confusion. దాన్ని వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నాడు
అది సిస్టమ్ అని చెప్పుకుంటున్నారు కదండి, కన్ఫ్యూజన్ అని మీరు అంటున్నారు.
చెప్పుకుంటున్నాడండి ఏం చేస్తాం, ఆడో మతిలేనోడు, ఆడో పనికి మాలినోడు, చుట్టూ ఇంకో పది మంది పనికి మాలిన వాళ్ళు చేరారు, ఇదేదో గొప్పదని చెప్పి చెప్పారు. మీలాంటి వాళ్ళు డమా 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 వంద మాగదులు వంద మాగదులు వాయించారు, ఇంకెళ్ళారా బాబు అని చెప్పారు.
సో ఇక మేనిఫెస్టోల గురించి ఒక్కసారి మాట్లాడదాం సార్. గతంలో మేనిఫెస్టో అమలు చేయని ఆ చరిత్ర చంద్రబాబు గారిది. ఈసారి మేము మేనిఫెస్టో కూడా అమలు చేసి చూపిస్తాం అని చెప్పి మొన్న మాట్లాడారు
ఎవరు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాళ్ళు మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత ఈ మేనిఫెస్టోకి ఆ మేనిఫెస్టోని పక్కన పెట్టి, ఈ మేనిఫెస్టో నాలుగు రోజుల తర్వాత కనిపించదు, ఈ మేనిఫెస్టో ఎప్పుడు కూడా ప్రజలకి కనిపిస్తూ ఉంటుంది, దీంట్లో ఉన్నది ఉన్నట్టుగా మేము అమలు చేసాం, చేసి చూపిస్తామని చెప్పని అంటున్నారు. సో నిజంగా ఈ మేనిఫెస్టోని ప్రజలు నమ్ముతున్నారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాకు తెలిసి మేనిఫెస్టో ఏం తీసుకురాలా.
వచ్చింది కదండి, వాళ్ళు దాదాపుగా ఇంకా మిగతా ఏం చేయబోతున్నాం, ఎట్లా ఇవ్వబోతున్నాం అనే దాని మీద, దాని కొనసాగింపు ఏ రకంగా ఉంటుందనే దాని మీద ఇచ్చారు.
అదే ఆ పాత ఆ పాత దాంట్లోంచి ఒకటి రెండు తీసేశారు అంతే. ఆ మద్యపాన నిషేధం అన్నదాన్ని తీసేశారు.
సో అవును.
ఒకటే అడగను అన్నారు కదా నిషేధించకపోతే, అది తీసేశాడు. సిపిఎస్ రద్దు అన్నా చెప్పాడు, అది తీసేశాడు. హ్యాండ్స్ అప్ అన్న తర్వాత తీసేశాడు. ఇంకేముంది, ఆ పాత కంటిన్యూ చేస్తా అని చెప్పాడు.
ఓకే.
ఆసరాలు గీసరాలు ఇవన్నీ అవి ఉన్నాయి కదా, అయ్యే అయ్యే కంటిన్యూ చేస్తాను అని చెప్పాడు.
అవును, నవరత్న పథకాలు కూడా కంటిన్యూ చేస్తామని చెప్పని అన్నారు.
ఉన్నాయి కంటిన్యూ చేస్తాను అన్నాడు తప్ప కొత్త ఏం లేవు. ఒకటి రెండు తీసేశాడు అంతే.
టీడీపీ మేనిఫెస్టో, కూటమి మేనిఫెస్టో, టీడీపీ జనసేన మేనిఫెస్టో, అది బీజేపీ లేదు దాంట్లో. ఆ మేనిఫెస్టో మీద
బీజేపీ ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళకుండే ఏడు సీట్లకి ఆరు సీట్లకి పెద్ద మేనిఫెస్టోలో అలా అవసరం ఉంది.
అదేంటి, వాళ్ళు కలిసి పోటీ చేస్తున్నారు కదా.
అయితే వాళ్ళు మాకు సంబంధం లేదు.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వాళ్ళ ప్రాతినిధ్యం ఉంటుంది కదా సార్.
అవునండి, బీజేపీ ఏమని చెప్పింది ఈ మేనిఫెస్టో?
వాళ్ళు కూడా ఎంపీ ఎంపీలుగా పోటీ చేస్తున్నారు, ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారు. వాళ్ళు
అయితే అంటే ఆ మేనిఫెస్టో మాకు సంబంధం లేదని బీజేపీ చెప్పారా? చెప్పారా లేదా? మరి ఇంకెందుకు సోది? చెప్పారు కదా.
వాళ్ళని ఎందుకు కలుపుకుని వెళ్ళలేకపోయింది?
అరే ఎందుకు అవసరం అని అంటున్నా నేను. అవసరం అంటే
కలిసి పోటీ చేస్తున్నప్పుడు కూటమి అన్న తర్వాత ముగ్గురు ఉండకుండా
ఆ జ్ఞానం నీకు నాకు కాదయా, భారతీయ జనతా పార్టీకి ఉండాలి. మనకేం సంబంధం? ఇది మీదే అన్నారు. Yes, we have accepted. What's wrong? బాధ్యత మాదే. ఏమైంది?
ఈ మేనిఫెస్టోనే నమ్మ
ఏమండి ఏమండి మీరు కూడా ఒప్పుకోవాలండి ప్లీజ్ అనాలా? అవసరం ఉంది లేదు.
ఎస్ ఈ మేనిఫెస్టోని ఎన్నాళ్ళు వెబ్సైట్లో ఉంచుతారు?
ఈ ఈ మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేస్తారు.
ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆ ఆరు గ్యారంటీలు సూపర్ సిక్స్లు.
సూపర్ సిక్స్.